హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే నాకన్నా ముందు మా పాపే లేచిపోయింది. సో తనకి మిల్క్ ఇచ్చేస్తున్నాను. మిల్క్ ఇచ్చేస్తే మళ్ళీ పడుకుంటుంది. ఈరోజైతే ఫస్ట్ నేను నా జ్యువెలరీ కలెక్షన్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో పాప బజ్జుంది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్గా జ్యువెలరీ అనుకున్నాను, బట్ వేరే ప్లేస్కి వెళ్ళాల్సి వచ్చి మా రిలేటివ్ ఇంటికి వెళ్తున్నాము అనుకోకుండా. అయితే అక్కడే చూపిద్దాం అనుకున్నది ఎందుకు మిస్ చేయడం అని అక్కడికి కూడా తీసుకొస్తున్నాను జ్యువెలరీ, అక్కడి నుంచి చూపిస్తాను.
పిన్నాలింటికి. ఏ ఊరు? తెలీదు.
సో అక్కడికి వెళ్ళేసరికి మా కోసం వేడివేడిగా పకోడీ అయితే రెడీ అయిపోతుందండి. సో నేను కూడా ఒక చెయ్యి వేసాను, పకోడీ వేసుకున్నాము. బయట క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. సో వేడివేడిగా బజ్జీలు, అలానే ఈ పకోడీతో పాటు వామ్ బజ్జీలు అనమాట. ఇవి వామాకు అంటారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనం డైరెక్ట్గా తినలేము, బట్ ఇది మంచిది హెల్త్కి కూడా, డైజెషన్ పరంగా కూడా మనకి బాగుంటుంది. మనం వాంటెడ్గా తినాలి అనుకుంటే తినలేము, బట్ ఈ విధంగా కూడా డిఫరెంట్గా ట్రై చేస్తే అటు ఇటు రెండు విధాలుగా బెనిఫిట్ అవుతుంది. నెక్స్ట్ అయితే మన జ్యువెలరీ కలెక్షన్ అండి, నేను చూపిస్తా అని చెప్పాను కదా. సో ఇక్కడ నుంచి మీకైతే నా జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది పార్ట్ వన్ మాత్రమే అండి, ఇంకా పార్ట్ టూ కూడా ఉంటుంది. కొంతవరకు తెచ్చాను నేను. ఇవైతే ఫస్ట్ చూసేయండి. ఫస్ట్ నేను బ్లాక్ బీడ్స్ అయితే చూపిస్తున్నాను ఇక్కడ. ప్రజెంట్ అయితే ఒక ఫైవ్ సిక్స్ మోడల్స్ చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏది నచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. పార్ట్ టూ వీడియో కావాలంటే కమెంట్ చేసేయండి. అలానే మనం ఎందుకంటే ఇవన్నీ కూడా నాకు తక్కువ బడ్జెట్లోనే, అంటే ఈ బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా ఒక two hundred three hundred up to ఆ రేంజ్లోనే ఉంటుంది. అలాగే మనం వీటిని సేవ్ చేసుకోవడం, ప్యాకింగ్ అవి మంచిగా నీట్గా పెట్టుకుంటే మనకి ఎక్కువ కాలం అనేది ఉంటుందన్నమాట. నా జ్యువెలరీస్ కానీ చెవిలీలు, ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా మనకి వంద లోపే ఉన్నవి అండి. అవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ కాస్ట్లు కూడా నేను పెట్టేయలేదు. చూసారు కదా, ఇవైతే బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ చూడండి. ఇది చాలా అచ్చం గోల్డ్లానే ఉంటుంది. ఇదైతే ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తుంది. ఇంకొకటి సూత్రాలు ఉంది చూడండి, అచ్చం గోల్డ్లానే ఉంటుంది. ఇవన్నీ కూడాను మనకి రోల్డ్ గోల్డ్ అనేవి అన్నట్టుగా తెలియదు. ఈ రోజుల్లో గోల్డ్ వేసుకెళ్ళాలన్నా కూడా ఎక్కడికన్నా కష్టమే అవుతుంది. మెయిన్గా మనమైతే గోల్డ్లో ఇన్ని రకాలు కొనలేం కదండి. సో ఈ విధంగా అయినా మనం సాటిస్ఫై అవ్వచ్చు. చూడండి, ఇది అచ్చం సూత్రాల్లానే ఉంటుందని చెప్పాను కదా, చాలా బాగుంటుంది శారీస్ మీదకి. ఒకటే లాంగ్ ఉంటుంది, రిమైనింగ్ అన్నీ కూడా నెక్ చైన్స్ అండి డ్రెస్ మీదకి.
నెక్స్ట్ అయితే ఇదిగో చూడండి, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తున్నాయి కదా ఈ చైన్స్ అనేవి, సన్నగా వచ్చి వస్తున్నాయి. Single chains, single neck chains అనమాట ఇవి. చూడండి, సింగిల్ థ్రెడ్ వస్తుంది మనకి ఇక్కడ. గోల్డ్ ఇది అయితే అచ్చం గోల్డ్ లానే ఉంటున్నాయి. చూడండి, ఇదొక మోడల్, ఇదొక మోడల్, టూ మోడల్స్ ఉన్నాయి ఇవి నా దగ్గర. ఇవైతే చూడండి, ఒకటి లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి గ్రీన్ కలర్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి చూడండి, ఇది పెట్టుకుంటే అసలు చాలా లుక్ బాగుంటుంది. మనం డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ ఇది ఒకటి సింపుల్గా వేసుకుని ఇంకొకటి లాంగ్ ఏదన్నా వేసుకుంటే బాగుంటుంది. సో ఆ రెండు అండి, మీకు ఏది నచ్చిందో నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ అయితే నేను స్టోన్స్వి చూపిస్తున్నాను మ్యాక్సిమం, ఇంకా మ్యాటిక్వి అవి చూపించలేదు, ఓన్లీ స్టోన్స్వి తీస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇది చోకర్ అండి. చాలా ఇయర్స్ అయింది, ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా పెట్టుకుంటే అలానే ఉంటాయి, పెళ్ళప్పటివి ఇవి. అలానే ఇదంతా ఒక సెట్, దానికి ఇది వడ్లానం, దీంతో పాటు ఇంకా లాంగ్ చైన్స్ అవి ఉన్నాయి, అవి లాంగ్ చైన్స్తో సపరేట్గా చూపిస్తాను. సో ఇది ఒక చాకర్ సెట్ అనమాట. అలాగే నెక్స్ట్ బ్రైడల్ ఇయర్ రింగ్స్ చూసారా, ఇవి పెట్టుకుంటేనే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఎలిగెంట్గా ఉంటుంది. మనం ఫంక్షన్స్కి పార్టీస్కి వెళ్ళినప్పుడు శారీ కట్టుకున్నప్పుడు వాటి మీద బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ అలా వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇవన్నీ నా జ్యువెలరీ కలెక్షన్స్, సింపుల్గా చాలా బాగుంటాయి ఇవి. అలానే ఇవి వచ్చేసి చూడండి, ఇవి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ డ్రెస్సెస్ మీదకి లేదు అంటే శారీస్ మీదకి ఫ్రాక్స్ మీదకి కూడా బాగుంటాయి. సింపుల్గా జీన్స్ వాటి మీదకి సెట్ అవ్వు, ఓన్లీ వీటి మీదకే బాగుంటాయి. చూడండి, ఇవన్నీ కూడా బుట్టలు, బుట్టల్లో ఇంకా నా దగ్గర టూ త్రీ టైప్స్ ఆఫ్ బుట్టలు ఉన్నాయన్నమాట. ఈ బుట్టలు పెట్టుకుంటేనే చాలా కలగా ఉంటుంది. ఇవైతే నార్మల్ డైలీ వేర్గా పెట్టుకోవచ్చు, లేదంటే సింపుల్ డ్రెస్సెస్ మీదకి, మరీ హెవీగా కాకుండా సింపుల్గా వాటి మీదకి చూడండి ఇలా ఈ ఇటువంటి ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే మోడల్గా ఉంటుంది, లుక్ అనేది కూడా బాగుంటుంది, ట్రెండీగా ఉంటుంది అనమాట. సో అలానే ఇవి చూడండి భలే ఉంటాయి డాన్సింగ్ బుట్టలు. ఇవి పెట్టుకుంటే ఇలా ఇలా పైన బాడీ మూవ్ అవ్వకుండా ఓన్లీ డ్యాన్స్ చేసినట్టు మూవ్ అవుతుంది, బాగుంటుంది. చూడండి ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా అచ్చం గోల్డ్లానే ఉంటాయి. ఇవి ఏంటంటే ఈ ఇయర్ రింగ్స్ అన్నీ కూడాను బిలో హండ్రెడేనండి, అంటే ఎయిటీ, ఇప్పుడు చూపించిన బుట్టాస్ అయితే ఎయిటీ. ఈ పెద్ద పెద్ద బుట్టలు ఉన్నాయి చూసారా, అవి మట్టుకే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా వెళ్ళింది. ఇవన్నీ కూడా నా దగ్గర చాలా ఎక్కువ రోజులే ఉన్నాయి. చూడండి ఇవన్నీ కూడా ఇలా ఇయర్ రింగ్స్ బాక్స్ తీసుకుని అందులో ఇలా సపరేట్గా మనం చెవి నుంచి తీసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే ఏమన్నా చెమటలు పట్టుంటే అవి ఆరిపోతాయండి. సో నెక్స్ట్ ఇలా మనం విడివిడిగా ఇలాంటి దాంట్లో పెట్టేసుకోవచ్చు. చూడండి ఈ బుట్టలు అయితే నాకు చాలా ఇష్టం, భలే ఉంటాయి పెట్టుకుంటే.
అలానే ఇవన్నీ కూడా ఇలా సపరేట్ సపరేట్గా ఈ చిన్న చిన్న బాక్సెస్ ఉన్నాయి కదా, ఇయర్ రింగ్స్ బాక్స్, అందులో పెట్టేసుకుంటే మనకి ఈజీగా పికప్కి అలానే డ్రాప్ చే అందులో పెట్టేయడానికి కూడా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మనం తీసుకోవడానికి కూడా చాలా ఈజీ అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే ఇవి మీ అందరికీ తెలుసు, శారీ పిన్స్, అలానే శారీ పిన్స్ కుర్చీల దగ్గర పెట్టుకోవచ్చు, అలానే మన స్టెప్స్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు అండి, మన ఇష్టం. ఇవన్నీ స్టోన్స్వి, ఇవేమో డైలీ వేర్ నార్మల్వి, సింపుల్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పెట్టుకోవడానికి. సో ఇలా మనం ప్యాకింగ్ చేసేసుకుంటే వీటిని మనకి ఏవి కావాలో అవి ఎలా తీసుకోవచ్చు, అంత కన్ఫ్యూజన్ లేకుండా ఏ సెట్కి ఆ సెట్ ఇలా విడిగా ఉంటుంది. చూడండి, భలే ఉంది. సో ఇలాంటి బాక్స్ అవి ఆల్రెడీ దొరుకుతున్నాయి మీషో వాటిల్లో. నెక్స్ట్ అయితే నెక్ సెట్స్ అండి. చూడండి, నేను ఒకటి పెట్టుకున్నాను, అలాంటివే ఇంకొన్ని. ఇది ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తుంది కదండి, అది అన్నమాట. ఇది సింపుల్గా పెట్టుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇది నెక్కి పట్టేస్తుంది. ఇది కూడా సింపుల్ శారీస్, డ్రెస్సెస్ అటువంటి వాటికి బాగుంటుంది. ఇది కూడా మనం శారీస్ బాగా ఎక్కువ బ్రైడల్గా కాకుండా సింపుల్గా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా ఒక చైన్ వేసుకుంటే బాగుంటుంది. దానికి ఇయర్ రింగ్స్ ఇవ్వండి, నేను ఈ శారీ మీదకి పెట్టుకున్నాను. ఇవన్నీ ఉన్న హెవీ వేసుకోవాలన్నా కొంతమందికి ఇష్టం ఉండవు, బట్ ఇలా తీసుకుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే లాంగ్ చైన్స్, లాంగ్ హారాలు. ఇదైతే గుత్తపూసలదండి, అప్పుడు ట్రెండీలో నడిచేది కదా. సో ఇవైతే చూడండి, ఇవన్నీ కూడా మనం అన్నీ ఒకసారే కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి పెట్టుకుంటాం కాబట్టి వాటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అవంతా కూడా ఒక సెట్ అన్నమాట. ఇలా ఇది గుత్తపూసలది, అలానే దాని పక్కన ఉన్నది, దాని పక్కన రూప్ రూప్స్తో ఉన్నది. నెక్స్ట్ అయితే రామ్ పరివార్ ఉన్నాయి, అలానే లక్ష్మీదేవి లాకెట్ కూడా ఉంది చూడండి, రామ్ రామ్ పరివారంతో పాటు. ఇవన్నీ కూడా చూడండి. ఇంతే మనం బంగారం కొనుక్కుంటే ఎంత హ్యాపీ ఉంటుందో కదా. కానీ బంగారం కొనుక్కుంటే అన్నీ వేసుకోలేము, అన్నీ దాచుకోవాలి, లేదు అంటే బ్యాంక్లో పెట్టేయాలి. ఇదే ఇవనుకో చూడండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏది కావాలంటే అది పెట్టేసుకోవచ్చు, మళ్ళీ తీసుకుని దాచేసుకోవచ్చు. ఇవన్నీ చూసి నేను కూడా ఒక చంద్రముఖినేనేమో అనిపించింది. ఇవన్నీ చూస్తుంటే ట్రెండ్ బట్టి ఎప్పటికప్పుడు ఒక్కొక్కటి తీసుకున్నా ఇలా అయిపోతున్నాయి. అవి కూడా కలర్స్ అవి షేడ్ అవ్వకుండా ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి అలానే ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ అయితే మ్యాటీలు, అలానే పాపిడి చైన్లు.
సో వీటి కలెక్షన్ అయితే చూసేద్దాం. మ్యాటీలు అయితే నా దగ్గర టూ త్రీ టైం టూ త్రీనే ఉన్నాయి ఐటమ్స్. ఇక అయితే పాపడ్ చైన్స్ ఫోర్ ఫైవ్ ఉన్నాయి, ప్రజెంట్ ఫోర్ చూపిస్తున్నా. అది స్టోన్స్తోనూ అలానే కింద పెరల్స్తో వచ్చినవి కదండి. సో ఇలా కుందమ్స్తో ఉన్నవి. నెక్స్ట్ అయితే ఇది కూడా లాంగ్ చైన్. ఇదేంటంటే మనం ఏ లైన్ కావాలంటే ఆ లైన్ విడిగా వేసుకోవచ్చు డ్రెస్సెస్ మీదకి, లేదు అంటే శారీస్ మీదకి ఇలా పెండెంట్ వేరేగా తీసుకున్నాం కదండి, ఆ పెండెంట్ ఇందులో పెట్టేసుకుని మనం శారీస్ మీదకి వేసుకోవచ్చు. ఇవైతే మ్యాటీలు. అలానే ఇవి చంపచవరాలు. చంపచవరాలు కూడా ఒక త్రీ టైమ్స్ త్రీ ఐటమ్స్ అయితే నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇవైతే బ్రాస్లెట్ అండి. ఒక హ్యాండ్కి ఇలా బ్యాంగిల్స్ వేసేసుకుని ఇంకొక హ్యాండ్కి వాచ్ are ఇలా బ్రాస్లెట్స్ అయితే పెట్టుకోవచ్చు. వాచెస్ అయితే ఇప్పుడు నేను చూపించలేదు. ఇవన్నీ మన లేడీస్కి చిన్న చిన్న ఆనందాలు కదా. ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్తే వాళ్ళు ఏం పెట్టారు అనే దానికన్నా కూడా ఏం పెట్టుకొచ్చారు, ఎలా రెడీ అయ్యారు అనే దాని మీదే మన ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ అయితే నెక్స్ట్ అయితే మనం ఇవ ఇవన్నీ కూడా పెట్టుకున్న తర్వాత ఇలా ఏమైనా బాక్స్ ఉంటే ఆ బాక్సుల్లో కాటన్ ఉంటుంది కదండి, కాటన్ మీద ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. పెట్టిన వెంటనే కాదండి, మనం తీసేసిన తర్వాత కొంచెం సేపు వాటిని అలా వదిలేయాలి. చెమటలు అవి పడితేనే ప్రాబ్లము. వాటర్లో తడిచినా కూడా కలర్ అవి అయితే షేడ్ అయిపోవు, చెమటల వల్లనే పోతాయి. సో చెమటలు ఎక్కువగా పట్టేసిన వాళ్ళు ఏం చేస్తారంటే వాటర్తో వాష్ చేసి తర్వాత క్లాత్తో తుడిచేసి దాన్ని ఎక్కడా తడి లేకుండా ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి తర్వాత ఇలా బాక్స్లో అయితే పెట్టేసుకోండి. తర్వాత క్లోజ్ చేసుకొని ఒక చోట పెట్టేసుకోండి. అయితే అలానే తడి మీద పెట్టేస్తే ఏమవుతుందంటే తుప్పు పట్టేస్తుంది, గార పట్టేస్తుంది, కలర్ కూడా షేడ్ అయిపోతూ ఉంటుంది అనమాట. నేనైతే చెన్నైలో ఒక సెట్ తీసుకున్నాను. అది తీసుకుని నైన్ ఇయర్స్ అవుతుంది, ఇప్పటికీ షేడ్ కూడా పోలేదన్నమాట. సో అలానే చెక్ చెదరకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇలా బాక్స్ లేని వాటికి ఏంటంటే వాళ్ళు కవర్ ఇస్తారు కదా, కవర్ లేకపోతే మీరు వేరే ఏదైనా శారీ కవర్ లాంటివి అలాంటివి తీసుకుని వీటిలో పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా బాక్సుల్లో పెట్టేసుకుని సపరేట్గా ఒక ప్లేస్లో పెట్టేసుకోండి, మీరు ఈజీగా తీసుకోవడానికి ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.